హాయ్ అండి, నమస్తే. నేను మీ Sravanthi. Welcome to Sravanthi foods.
ఈరోజు మన వీడియోలో చూడబోయే రెసిపీ వచ్చేసి కొత్తగా డిఫరెంట్గా ఎలా చేయాలో చూపించబోతున్నాను. చపాతీలు అంటే ఇష్టం లేని వారికి ఇలా ఓసారి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ చాలా బాగుంటుంది. తప్పకుండా ఓసారి ట్రై చేయండి. ఇలా రెండు కప్పుల వరకు గోధుమ పిండిని జల్లించి తీసుకోవాలి. ఇందులోకి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇలా అంతా కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇలా అంతా ఓసారి కలుపుకొని కొద్ది కొద్దిగా వాటర్ని పోస్తూ chapati పిండిలా చాలా మెత్తగా కలుపుకోవాలి. ఇలా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత ఒక పది నిమిషాలు ఈ పిండిని పక్కన పెట్టుకుందాం. తర్వాత రెండు పొటాటోస్ని తీసుకొని నీట్గా కడిగి ఇలా కట్ చేసుకొని మెత్తగా ఉడికించుకోవాలి. ఈ విధంగా మెత్తగా ఉడికిన తరువాత వీటిపై ఉన్న పొట్టును తీసేసి ఈ విధంగా మెదుపుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక ఆనియన్ని చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర, అర స్పూన్ కారం, అర స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. వీటన్నింటినీ బాగా కలుపుకోవాలి. తర్వాత చపాతీలను చేసుకుందాం. చూడండి, పిండి కూడా సాఫ్ట్గా నానింది. ఇలా వీటిని చపాతీలా చేసుకోవాలి. ఈ మందంతో చపాతీలను చేసుకోవాలి. ఇలానే అన్నీ చేసుకోవాలి. తర్వాత స్టవ్ పై పెనం పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని చపాతీలను వేసి thirty to forty percent fry చేసుకోవాలి. రెండు వైపులా ఆయిల్ వేస్తూ ఈ విధంగా కాల్చుకోవాలి. ఇలానే అన్నీ కాల్చుకోవాలి. తర్వాత ఇప్పుడు ఈ చపాతీలపై మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఆలు మిశ్రమాన్ని పెట్టుకోవాలి.
ఈ విధంగా ఒకవైపు పెట్టుకొని ఇలా చపాతీని ఫోల్డ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చేసుకోవాలి. ఇలానే అన్నీ చేసుకోవాలి. తర్వాత వీటిని రెండు వైపులా ఆయిల్తో కానీ బటర్తో కానీ బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా రెండు వైపులా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అన్నీ చేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చాయో అన్నీ. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.